హాయ్ ఫ్రెండ్స్, గీతు అయితే కోలాటం ప్రోగ్రామ్ నుంచి వచ్చేసరికి రిషి రెడీ అవుతా ఉంది. బంగారు తల్లి రిషి రెడీ అవుతుంది, బాగుందని చెప్పేసి. ఆమె బాగలేదంట, అలసిపోయి వచ్చి ఆమె రెడీ అయ్యింది. అవును, అంతేనా?
అక్క వేరే వేరే రెడీ చేసింది.
ఆ?
అక్క వేరే వేరే అందుకే రెడీ చేసింది.
అక్క వెరీ బ్యాడ్ అని రెడీ చేసానా? ఏ తల మీద దూడిందమ్మా రిషి.
పిలక పిలక ఊచ్, ఎక్కడికి వెళ్ళావు?
ఓకేనా? ఇక్కడ వచ్చేసి రిషి వల్ల గీతు పెట్టుకున్న వడ్డానం లాగా ఉన్న ముత్యాలదేమో చాలా లూజుగా ఉండేసరికి నీది బాగుంది అక్క, నాది కొంచెం లూజ్ తక్కువ ఉంది, నాది బాగలేదు అని చెప్తుంది. రిషి అయితే వడ్డానం లాగా నా పూలహారం పెట్టుకుంది. అది కొంచెం టైట్గా ఉంది, పెట్టాలనుకోలేదు కానీ గొడవ చేస్తుంటేనే పెట్టేసాను. ఇంట్లోనే కదా ఉండేది, బయటకి ఎక్కడికి వెళ్ళటం లేదు కదా అని. ఆ చున్నీని మాత్రం అటు ఇటు తిప్పుతుంది, అదేమో కరెక్ట్గా ఉండటం లేదు. గీతుకి పెట్టిందేమో ఆ నడుముది, అది ఈ ముత్యాల దండ అనమాట. అదే అండని సెట్ చేసేసాను. కన్నలు, రిషి కన్నలు, ఏం చేస్తున్నా?
చాక్లెట్ తింటున్నా.
ఏం తింటున్నా?
చాక్లెట్.
చూయించు. నాకు పెట్టవా? టెడ్డీకి పెట్టావా? నాకు వద్దు కానీ నీ బేబీకి పెట్టావా? పెట్టవా నీ బేబీకి? ఏమైద్ది పెడితే?
తినది.
తినదా? తినిద్దంట, కావాలంటమ్మా. అడుగుతుంది నీ టెడ్డీ నాకు రిషి పెట్టలేదని అడుగుతుంది. ఆ? నా ఏం చేస్తున్నా?
రాసుకుంటున్నా.
ఇంకెంతసేపు పట్టిద్ది అది?
Half an hour.
Half an అవరా?
ఇది ఉంది, తెలుగు ఉంది, ఇంకా రీడింగ్ వర్క్స్ కూడా ఉన్నాయి.
ఓకే, త్వరగా కంప్లీట్ చేయి, ఓకేనా?
సరే, నువ్వు హెల్ప్ చేస్తే తొందరగా అయిపోయిద్ది.
నేను హెల్ప్ చేస్తే ఇంకా లేట్ అయిద్ది, అమ్మాయి కూడా వచ్చింది రాయ హోంవర్క్. ఇది నిన్న ఒంగోలు వెళ్ళారు కదా గీతు వాళ్ళు కోలాటంకి, అక్కడ ఉట్టి కొట్టారంట. ఆ వైట్ బ్లౌజ్ ఉంది కదా, ఆవిడ వాళ్ళ టీచరు కొడుతున్నారు. పాపం అందటం లేదు వీళ్ళకైతే. ఇంక ఈ అమ్మాయి కొట్టిందంట, 5 టైమ్స్ కొట్టింది హర్షిని. ఇప్పుడు కొట్టే వాళ్ళంతా ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళేను. ఒకసారి పగిలింది, ఇంక నెక్స్ట్ గీతుకి పగిలిందంట, గీతు కొట్టిందంట. వాళ్ళు ఇంక పైకి లాగలే, ఒకసారి పగిలిందని చెప్పేసి వదిలేశారు. ఇంక గీత పాటా పాటా కొట్టేసింది. లైన్లో నుంచొని ఉన్న వాళ్ళంతా ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు వీళ్ళేను. ఇక్కడ మా ఊరు నుంచి వెళ్ళిన పిల్లలు, ఒంగోలు నుంచి కూడా కొంతమంది వచ్చారంట. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.